సిగ్గుతో తలదించుకోవాలయ్యా. నీ బోటోడిని ఒక చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవితకాలం బాధలు పడాలయ్యా. ఇంత భారీ అవినీతి పరుల్ని ఈ దేశంలో ఎక్కడన్నా చూసామా? ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన ఒక యంగ్ మ్యాన్, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఇంత బరి తెగించి, మీ తండ్రి ఉన్నప్పుడే బరి తెగించావు, ఇంకా నీ నీకు ఛాన్స్ వచ్చింది, కొల్లగొట్టేసేసావు. అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ని, వ్యవస్థల్ని సర్వనాశనం చేశావు. నువ్వు మాట్లాడతావా అని అంటా నేను. మీరా ధర్నా చేసేది అంట. ఇప్పుడు దాన్ని ఎట్లా రివైవ్ చేయాలా, విద్యుత్ రంగాన్ని, ఎనర్జీ డిపార్ట్మెంట్ని ఎట్లా రివైవ్ చేసేసి ట్రాక్లో పెట్టాలని చెప్పి తలలు పట్టుకొని ఉండరు అక్కడ, తలలు పట్టుకొని ఉండరు నువ్వు చేసిన పాపాలకి. అందుకని నీకు ఆ మాట ఎత్తే అర్హత వైసీపీ వాళ్ళకి లేదు. ఒక సంస్కరణలో భాగంగా ఏం చేయాలో, ఈ పవర్ జనరేషన్ ఎట్ట పెంచాలో, ఏ విధంగా సంస్కరణలో పవర్ ఛార్జెస్ కమింగ్ ఇయర్స్లో తగ్గించాలో అది ఆలోచించే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజల మీద భారాన్ని ఎట్ట తగ్గించాలని చెప్పేసి ఆలోచించేవాడు. కానీ నువ్వు చేసిన పాపాలకి ప్రజలు కొంతకాలం తప్పలా, ఇన్ఎవిటబుల్, అన్అవాయిడబుల్ సర్కమ్స్టెన్సెస్ నువ్వు చేసిపోయిన పాపాలు. అందుకని నేను పదే పదే చెప్తుండా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో మునిగిపోయేదానికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు టోటల్ అప్పు, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు కార్పొరేషన్స్ ముంచావు. నేను చెప్పా, అసెంబ్లీలో చెప్పా, జగనన్న జల్సా పథకాల్లోకి ఎన్ని వేల కోట్లు ఎట్ట ఖర్చు పెట్టావు, ఈ టోకరా పథకాల్లో టోకరా పథకాల్లో కార్పొరేషన్లని వ్యవస్థల్ని ఎట్ట ముంచేసేసావు, ఎట్ట ప్రజలనెత్తిన టోపీలు పెట్టావు, ఇవన్నీ చూసాం. అందుకని ఇంకనైనా సరే ఒక పద్ధతిగా ఉండండి. రోజు మీరేంది ధర్నా చేసేది? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మీకు ధర్నాలు చేసే హక్కు మీకు ఎక్కడిది అంట. మీరు చేసిన పాపాలు ప్రజలు అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఒక్క ఒక్క ల్యాండ్ స్కామ్స్లో ఎన్ని సద ఒక రీసర్వే సదస్సు, ఒక రెవెన్యూ సదస్సు, రీసర్వే సదస్సు, రెవెన్యూ సదస్సు అయినా కూడా ఆ భూ భూముల కుంభకోణాలు పరిష్కారం చేసేదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తల పట్టుకుంటూ ఉంది. అది పరిస్థితి. నేనేమంటానంటే, ఇది కూడా చెప్పా, ఆషామాషి కాదు.
ఇక్కడ అరవిందో సప్లై చేసిన బొగ్గు మీద, బొగ్గు కుంభకోణం మీద సిఐడి విచారణ జరిపించాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న చేసా, ఇప్పుడు చేస్తున్నా. ఎందుకంటే రెండు వందల ఎనభై రెండు కోట్లు కొనుగోలు డబ్బు కాదు, దానివల్ల ఉత్పత్తి పడిపోయింది ఎంత, ప్లాంట్ లోడ్ ఫ్యాక్టరీ పడిపోయింది ఎంత, జనరేషన్ ఎంత తగ్గిపోయింది, ఎన్ని వేల ఎన్ని వందల కోట్లు గవర్నమెంట్కి నష్టం. అల్టిమేట్గా ఆ సమయంలో ఆ సమయంలో బయట మార్కెట్లో పది రూపాయలు పద్నాలుగు రూపాయలు పెట్టి యూనిట్ కొన్నదానికి ఎంత నష్టం, ఆ ఆ ప్లాంట్ రిపేర్లకు వచ్చిన దానికి ప్లాంట్ రిపేర్లకు వచ్చిన దానికి ఎంత అయింది, ఇదంతా కలిస్తే దాదాపు వెయ్యి కోట్లు. ఒక అరవింద విజయసాయిరెడ్డి వియ్యంకుడు కోసం నువ్వు కృష్ణపట్నం జెన్కో ప్రాజెక్ట్ని సర్వనాశనం చేశావు. దాని మీద వాళ్ళు వేల కోట్లలో ఉండారు. ముక్కు పిండి వసూలు చేయాలి అరవిందో దగ్గర, ముక్కు పిండి. మీ వల్ల ప్రజలు భారం అనుభవించడం కరెక్ట్ కాదు. మీ దగ్గర నుంచి వసూలు చేయాలి. సిఐడి విచారణ జరిపించాలా, దోషుల్ని శిక్షించాలి.